TUWJ Ramayampet press club అధ్యక్షులు బసన్నపల్లి మల్లేశం కుమార్తె వైష్ణవి పుట్టినరోజు పురస్కరించుకొని గురువారం నాడు నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం విజయవంతంగా ముగిసింది. హైదరాబాద్ మల్లారెడ్డి హాస్పిటల్ సహకారం గురువారం రామాయంపేట పట్టణం దుర్గమ్మ బస్తీ దుర్గమ్మ గుడి వద్ద ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరానికి సుమారు 200 మందికి పైగా బీపీ, షుగర్, కంటి జబ్బులు, వివిధ వ్యాధులకు సంబంధించిన వైద్య పరీక్షలు చేయించుకున్నారు. రామాయంపేట ఎస్ఐ రంజిత్ చేతుల మీదుగా ఈ వైద్య శిబిరం ప్రారంభించారు. బీపీ, షుగర్తో పాటు ఇతర జబ్బులకు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ రంజిత్ మాట్లాడుతూ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన బసన్నపల్లి మల్లేశం, మల్లారెడ్డి హాస్పిటల్ వైద్య బృందాన్ని అభినందించారు. ఆపరేషన్లు అవసరమైన వారికి మల్లారెడ్డి హాస్పిటల్ హైదరాబాద్లో ఉచితంగా చేస్తామని హాస్పిటల్ ప్రతినిధి మహమూద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య బృందం డాక్టర్ సాయి కిరణ్, డాక్టర్ రమ్య, సిబ్బంది నాగప్ప, సారిక, రేఖ, పార్వతి, ఎస్ఐ లింగారెడ్డి, స్థానిక కౌన్సిలర్ దేవుని జయరాజ్, TUWJ రాష్ట్ర కమిటీ సభ్యులు డిజి శ్రీనివాస్ శర్మ, ప్రముఖ సంఘ సేవకులు గట్టు ప్రశాంత్, కొండపర్తి నిరంజన్, పల్లె రాజు, జలగొడుగుల నరేష్, దేవుని యాదీష్, పోచమ్మల ప్రశాంత్, పండు, చల్మెడ శ్రీకాంత్తో పాటు పలువురు ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వృద్ధులు సైతం వచ్చి తమ ఆరోగ్య పరీక్షలు చేయించుకొని ఉచితంగా మందులను తీసుకెళ్లారు. TUWJ Ramayampet press club అధ్యక్షులు బసన్నపల్లి మల్లేశం కుమార్తె పుట్టినరోజు సందర్భంగా వినూత్నంగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం పట్ల పలువురు ప్రశంసిస్తున్నారు.
నా కూతురు బసనపల్లి వైష్ణవి పుట్టినరోజు సందర్భంగా హెల్త్ క్యాంపు నిర్వహించాలని అనుకోవడం జరిగింది. ఈ విషయాన్ని మన మల్లారెడ్డి హాస్పిటల్ వారి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు స్పందించి ఖచ్చితంగా ఎంతమంది వచ్చినా సరే మనం ఉచితంగా పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు ఇద్దాం, అవసరమైతే ఎవరికైనా ఆపరేషన్లు అవసరమైతే కూడా మన హాస్పిటల్ తీసుకెళ్ళి ఉచితంగా సర్జరీలు చేయిద్దామని వాళ్ళు మాట ఇవ్వడము మా చాలా సంతోషకరమైన విషయం. వారికి నేను ప్రత్యేకంగా వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
మన రామాయంపేట్ విలేజ్లో మల్లారెడ్డి హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ వైష్ణవి గారి పుట్టినరోజు సందర్భంగా మేము ఇక్కడ మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగినది. ఈ మెడికల్ క్యాంప్లో మేము బీపీ, షుగర్ పరీక్షలు చేసి మన డాక్టర్ కన్సల్టేషన్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. దాంతోపాటు వారికి కావాల్సిన మెడిసిన్ కూడా మేము ఇక్కడ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా వీళ్ళు కాకుండా ఎవరికైనా ఆపరేషన్లు ఉంటే కన్ను ఆపరేషన్ కానివ్వండి, గర్భసంచి ఆపరేషను, ఇలాంటి ఏ ఆపరేషన్ అయినా సరే మన హాస్పిటల్లో తీసుకెళ్ళి వాళ్ళకి ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఇలాంటి మెడికల్ క్యాంప్స్ విలేజ్లో ఉన్న వాళ్ళందరూ సద్వినియోగం చేసుకోవాలి. మాకు
బస్సులో దాదాపుగా 200 మందికి పైగా అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఉచితంగా మందులు, మరి అదేవిధంగా ఒక 40 మందికి పైగా చెవి, ముక్కు, గొంతు, గర్భసంచికి సంబంధించినటువంటి ఆపరేషన్లు చేయడానికి కూడా మరి నిర్వహించడానికి పరీక్షల్లో 40 మంది ఉన్నారు. వారికి ఉచితంగా ఆపరేషన్లు నిర్వహిస్తామని చెప్పేసి మరి మల్లారెడ్డి హాస్పిటల్ సూరారం వారు మరి ఆ డాక్టర్లు వారి ఆధ్వర్యంలో ఇటు నిర్వహించినటువంటి ఉచిత మెగా వైద్య శిబిరానికి విచ్చేసిన గ్రామ ప్రజలందరికీ కూడా, ఇక్కడున్న అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మరి మా జర్నలిస్టులు ఒక వార్తలు రాయడమే కాకుండా ఉచిత వైద్య ఆరోగ్య శిబిరాలు కూడా నిర్వహిస్తామని ఈరోజు మా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు మల్లేశం ద్వారా నిరూపితమైంది. మరి ఈ ఉచిత వైద్య మెగా శిబిరంలో చాలామంది ఈ దుర్గమ్మ బస్తీ వాసులు ఇక్కడ పరీక్షలు నిర్వహించుకొని ఉచితంగా మందులు తీసుకోవడం జరిగింది. అవసరం ఉన్న వారికి ఆపరేషన్ అయితే మా మల్లారెడ్డి హాస్పిటల్ వారు రెఫర్ చేయడం జరుగుతుంది. మరి ఈ అవకాశాన్ని వినియోగించుకొని అందరూ వారు మెగా శిబిరంలో ఉచితంగా షుగరు, బీపీ, ఇంకా ఎలాంటి వ్యాధులైనా వారు చూపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మల్లేష్ను అభినందిస్తున్నాము. ధన్యవాదాలు.